దేవుని బలము కృప మీతో ఉండుగాక. ఉపవాసం ప్రార్థన మనలను ఆయన దగ్గరకు తీసుకెళ్తాయి. ఉపవాసం అంటే కేవలం ఆహారాన్ని మానేయడం కాదు, అది మన ఆత్మను దేవునితో నింపుకోవడం, ఆయనను గంభీరంగా వెతకడం. మత్తయి ఆరు పదిహేడు పద్దెనిమిది. మీరు ఉపవాసం పాటించినప్పుడు దుఃఖంతో కాకుండా ఆనందంతో ఉండండి. మీ రహస్యంగా చేసే ఉపవాసాన్ని తండ్రి గమనించి మీకు ప్రతిఫలమిస్తాడు. ఉపవాసం ప్రార్థన మనకు శక్తినిచ్చి శోధనలను జయించేందుకు సహాయపడతాయి. మనం దేవుని దగ్గరకు చేరుకోవచ్చు. ఉపవాసం ప్రార్థన ద్వారా దేవుడు మన బలాన్ని నూతనంగా చేస్తాడు. మనం అలసిపోకుండా ఆయన బలంతో పైకి లేవుదాం. ప్రార్థన. పరలోక తండ్రి, శుద్ధమైన హృదయంతో ఉపవాసమునకు ప్రార్థనకు బలము ప్రసాదించు. విఘ్నాలను దాటి నీకు సమీపంగా ఉండేలా సహాయం చేయి. నీ సన్నిధితో నన్ను నింపి నా ఆత్మను నూతనంగా చేయి. ఆమెన్. ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే కామెంట్స్లో ఆమెన్ అని టైప్ చేసి ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేందుకు షేర్ చేయండి. రేపు మరో ఉపవాస ప్రార్థన కోసం కలుద్దాం.